కారు ఉందిరా, కారు ఉందిరా. చెప్పాడు చెప్పాడు చెప్తాడట,
నాకు ఊరే ఇప్పుడు నడపనా ఊరనుకో
చెప్పాడు car.
దెబ్బ కానీ పక్క చేయండి.
So welcome back to Pareshan Boys one.
Welcome back to Pareshan boys one
So guys, మీకు ప్రెసెంట్ అయితే నేను టైమింగ్ చూపిస్తా. సో టైం అయితే చూడండి మీకు. ఈ రాత్రికి నేను వీడియో తీసే కారణం ఏంటంటే One twenty nine అవుతుంది టైం.
one twenty nine.
సో ప్రెసెంట్ అయితే ఇక్కడ ఏంటంటే బెనర్ అంట నా బండి దొంగతనం చేసాం అనుకున్నాంట. ఏది స్ట్రీట్ ట్రిపుల్
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
స్ట్రీట్ ట్రిపుల్ దొంగతనం చేస్తారంట. అది ఏమైందంటే మనోడు నాకు ఫోన్ చేసి దొంగతనం చేసేటోడు పక్కన చెడియాలి కదా, నా బండి తాళం నాకే అడుగుతుండు, బై తోడా గాడితో కామే అంటుండు.
చెప్పా చెప్పకు
నేను ఏం చేసినా ఏంది కుల్ల కుల్ల బోలో నైతో వీడియోలో చెప్పేస్తాను, మళ్ళీ నీ ఇష్టం అది ఇది అంటే లేదు ఇట్లా బండి దొంగతనం చేద్దాం.
దొరికిపోయిండు.
ఏడున్నారు వీళ్ళంతా, ఎప్పుడు ప్లాన్ చేస్తారు అన్న, ఎప్పుడు ఎప్పుడు ప్లాన్ చేస్తారు అన్న. అయితే రేపు పొద్దున ప్లాన్ చేస్తారు అన్న. సరే ఈ రాత్రికి వాని బండి దొంగతనం చేస్తా ఏం చేస్తాడు, ఎట్లుంటాయి
ఎట్లుంటది?
సూపరు కత్తి.
అది? వాని బండి వాని వీడియోలో చూడండి, వాని ఇంటి ముందట రోడ్ వేస్తుండు. ఆ రోడ్ వేస్తుంటే వాడి బండి ఏం చేస్తుండు, వీళ్ళ ఇంటి దగ్గర షెడ్లో పెడుతుండు, అర్థమైందా? ఆ షెడ్లో పెడుతుండు. ఆ షెడ్ నుంచి మనవంతుడు బండి తీసుకొని వస్తాం. ఆడ ఎవరు ఉంటారు?
మా బండి లేపనికి వస్తావా నువ్వు?
ఈయన కాదు, ఈయన తాళం అడుగుతుండు,
నేను
ఈయన అని చెప్పి
బెనర్
కాదన్నా.
పిలిచిండు.
దొంగతనం చేస్తాడంట.
అమ్మా అమ్మా హుషారు.
సో గైస్ ఇప్పుడైతే ఈ రాత్రికి పోయి బెనర్ బండి దొంగతనం చేసేసి ఏడున్న తాళం మళ్ళీ ఆడనే పెట్టేసి బండి కేవలం ఖాళీ బండి తీసుకొని వస్తాను.
అలా కేసు పెట్టగలడన్నా?
కేసు కేసు దాకా అయినా పర్వాలేదు, నా బండి దొంగతనం చేస్తా అన్నప్పుడు మనం ఎందుకు చూపాలా?
నువ్వు కొడతావా? చేయాలి. చూడు ఫ్రెండ్స్, స్టార్ట్ ఆట ఈ రోజు మొదలైంది, ఇప్పుడు మొదలైంది చూసుకోరు ఆట.
ఇంకే సరే
అప్పుడే అయిపోయింది అనుకోకు.
ఇది మళ్ళీ రివెంజ్ కిందికి వస్తుంది. నా ఈగో హడి చేసేసాడు. ఈ రాత్రికి అయితే ప్రెసెంట్ అయితే బండి దొంగతనం. సో గైస్ మిగతా మన గోప్రోలో వస్తుంది, వాచ్ చేయండి. సో గైస్ ఫైనల్లీ అయితే మన బండి అయితే స్టార్ట్ అయ్యి రాబోతుంది. సో ప్రెసెంట్ బబ్బు ఇగో కట్టప్ప వీళ్ళకి కూడా తీసుకోబోతున్నా. తీ నువ్వు దాంట్లో కూడా తీ, ఏం కాదు ప్రాబ్లం. ఎట్లా అనిపిస్తుందిరా బబ్బు నీకు? లేదు వాడు ఎంత
నాకు నాకు ఇంత జ్వరం ఉన్నా కూడా కసి తీర్చుకోవాలని వస్తున్నా బెన్నరన్న, నీకోసం వస్తున్నా. నడు నడు నడు, దా నువ్వే లేడీ చేస్తున్నావు మెల్లగా.
బండి నువ్వు కూడా రావయ్య
సౌండ్ అయితే గల్లీలో.
మీ నోకరు నువ్వు షార్ట్
మళ్ళీ అందరినీ. సో గైస్ బై నైబుల్లా ప్రామిస్ చెప్పినావు అనుకో మళ్ళీ అంతే.
నేను చెప్ప అన్నా కానీ ఒకవేళ తెలిస్తే మళ్ళా
తెలిస్తే అవన్నీ ఏముండవు, తాళం ఆడనే పెట్టేసా, ఉట్టి బండి తీసుకొని వస్తాం, తాళం ఆడనే ఉంటుంది.
వీళ్ళకి తీసి బండి తీసి
రైట్ గైస్, ఆడ పోయినాక కొంచెం చీకటి కనిపిస్తుంది, ఆడ పోయినాక చేస్తా. సో గైస్ ఫైనల్ అయితే పోతున్నాం అనమాట. సో వాడు నా బండి దొంగతనం చేస్తాడు ఆడు, అది కూడా నా బండి. అది ఎంత పిచ్చోడు మనోడు చెప్పిండు అది కూడా పోయి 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 గాడి కామే తోడా అంటే నా బండికి ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను ఇస్తా.
అన్న వచ్చి బండి అడిగిండా, ఎవరు పంపించాడు?
ఆహా ప్రిన్స్ ఫోన్ చేసిండు, భయ్ తోడా నాకు బండి తాళం కావాలా, నాకు పని ఉంది, ఒక దావత్లో పోయేది అన్నాడు.
పంపించిండు.
సరేలే అని చెప్పి టెన్ ఆర్ తీసుకో అన్నా నేను. టెన్ ఆర్ ఇస్తా అది అంటే టీకే భయ్ చాబీతో అని చెప్పి అది చేసిండు. తాళం నేను ఇచ్చిన ఇచ్చిన తర్వాత నాకు నై భయ్ మై పొద్దున తీసుకుపోతా అన్నాడు. ఇగో తాళం పెట్టుకో అన్నాడు. మళ్ళీ నేను తాళం పెట్టింది చూసి తాళం తీద్దామని అనుకున్నా, మళ్ళీ ఏందో నేను అడిగిన కుల్లా కుల్లా బోలో అసలు ఏంది ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పిన డౌట్ వచ్చేసింది.
బెన్నరనే పంపించిండు బ్రో, బెన్నరనే పంపించిండు తాళం తీసుకురా అని చెప్పి.
చూస్తే అది short. So guys next level, చాలా రోజుల తర్వాత రైడ్ కూడా అవుతుంది మనకి.
తెలుసు, అన్నీ తెలుసు, దొంగోరో లంగోరో.
దొంగోరు లంగోరు. ఆహా గాయస్ చాలా రోజుల తర్వాత జబర్దస్త్. కానీ వీడు చచ్చిపోతాడు ఇప్పుడు. వీని పని అయిపోయింది ఇప్పుడు. ఇంత డేంజర్ కాదా మీరు? ఇంత ఇంత డేంజర్ కాదా ఇల్లు అంటున్నా. వాళ్ళైతే లేచి ఉండరుగా ఇప్పుడైతే. లేచి ఉన్నా.
లేచినారా పండుకొని ఉన్నారా? వాళ్ళు పండుకొని ఉన్నారా?
సో గైస్ ఆడ పోయినాక చూద్దాం.
ఏమో
సౌండ్ చూడండి గాయస్ ఎట్లా వస్తుంది.
ఆ బెనగాడు ఉంటే వెళ్ళిపోతాడు దుబ్బు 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 దుబ్బు. అది నేకెడ్ బండి కదా.
ఇప్పుడు మనము వీడియో పెడతాం కదా, ఆయనకు అర్థం కాదా?
ఇప్పుడు ఏడా వీడియో పెట్టాం మనం, లైట్ తీసుకోం, నాలుగైదు రోజుల తర్వాత పెడదాం వీడియో.
పెడతామా?
ఇప్పుడు వద్దు, నాలుగైదు రోజుల తర్వాత పెడదాం. ఈడ ఏమో అయిందనుకుంటా, యాక్సిడెంటా? టిఫిన్. నాలుగైదు రోజుల తర్వాత పెడదాం, నాలుగైదు రోజుల తర్వాత పెడదాం రా. వాడు మళ్ళీ వాడు డౌట్ వచ్చిందనుకో కష్టమవుతుంది, వాడు మన మీద చేస్తాడు.
వస్తుంది, డౌట్ వస్తుంది.
ఆహా డౌట్ రానికి నేను బండి అది చేయాలదిరా, బండి తాళం ఆండే పెట్టేస్తా నేను, ఉట్టి బండి తీసుకొని వస్తా. నీకు అర్థమైందా?
రోజు కొట్టుకుంటా.
ఇప్పుడు ప్రిన్స్ ఉన్నాడా, ప్రిన్స్కి బండి స్టార్ట్ చేసుకొని మనం ఇంటి దగ్గర పోయేసి మళ్ళా పోతా నేను, ఆడ పోయేసి తాళం ప్రిన్స్కి ఇచ్చేసి ఆడ వదిలేసి వచ్చేస్తా. అర్థమైందా నీకు?
అర్థమైంది, అర్థమైంది.
సో గైస్ మన వాళ్ళు పెట్రోల్ తెప్పించుకున్న తర్వాత అది చేద్దాం. నీకు నేను చెప్పింది అర్థమైందా?
అర్థమైంది నాకు.
ఏమర్థమైంది చెప్పు.
ఇప్పుడు మనం బండి తీసుకొని తాళం మళ్ళా తీసుకొని ఆడ పెట్టేస్తాం. అది
ఇప్పుడు బండి తీసుకుంటాం రా భయ్, తాళం బండి నడుపుకుంటూనే వస్తాం.
నడుపుకుంటూనే వచ్చి బండి పెట్టేసి మళ్ళీ తాళం ఎడికైనా తీసినామో ఆడ పెడతాం.
ఆడ బండి ఆడ పెట్టేసి ఉట్టి తాళం తీసుకొని ప్రిన్స్ గానికి వదిలేసి వస్తా నేను. సో గైస్ ఫైనల్లీ పెట్రోల్ గిట్రోల్ వేసుకొని వెళ్ళిపోవడమే. క్యాయే క్యాయే ఏంది
ఇప్పుడు వాళ్ళిద్దరు ఉన్నారు, సన్నీ సాయి ఇద్దరు ఉన్నారు రూమ్లో.
వాళ్ళకి ఏం చెప్పకు అసలు. నీతో వచ్చినా ఇచ్చినా కాదు, మీ ఇంటి బయట బండి ఆపుతా నేను. డైరెక్ట్ బండి ఇచ్చేయి, బండి ఇచ్చే కాదు నువ్వు నాతో రా, మళ్ళీ నీకు ఇంటి దగ్గర వదులుతా.
అంతే ఎట్లా అయిపోయింది,
ఈ బండి ఆడ పెట్టేయి, ఈ బండి ఆడ పెట్టేసి ఆ బండి తీసుకొని మాతో రా, నేను మళ్ళీ నీకు ఇంటి దగ్గర వదులుతా.
మళ్ళీ నువ్వు ఏమన్నా అంటాడు మళ్ళీ.
ఏ నువ్వు ఇగో ఇట్లా ఇట్లా నర్వస్ ఇట్లాంటి పనులు చేయొద్దు.
అన్న ఎట్లా పోయిందో ఏందో ఆయనకు తలవానే ఉంటది, మీకెందుకు అడుగుతారు?
ఏ అంటే బయట మా బాయ్ వాడా బై దోస్తా అయితేనా? అరే భయం పడుతుంది మనం. సో గైస్ చలో రైడ్, చలో ఫుల్ మజా వస్తుంది అనుకోరి. వీడు నిజంగా అంటున్నా కదా, వాడు ఏడ్చుకోవాలా ఏడ్చుకోవాలా కాదు, ఆల్రెడీ ఎట్లా అంటే ఇంతకుముందు పోలీస్ స్టేషన్ దాకా పోయిండు, ఈసారి పోలీస్ స్టేషన్ పోయినా పర్వాలేదు నాకు. Revenge is revenge. ఇప్పుడు కాముషి ఉండేటోడు నా బండి దొంగతనం చేస్తా అంటే నేను ఎందుకు కూకుంటా? ఏంద్రా కాముషి ఉండేటోనికి మన బండి దొంగతనం చేస్తా అంటే నేను ఎందుకు కూకుంటా?
ఇన్నిట్లు పెడతాడు, మళ్ళీ ఏదైనా మొక్క పడుతుంది.
దిగురా చెట్టు దిగు. గైస్ మనోడు ఇల్లు అయితే వచ్చేసింది, ఆ లోపల ఉందన్నమాట.
బండి బండి ఏడుంటే
ఏంది బండి లోపల ఉంటుంది. వీళ్ళు రాని వీళ్ళు రాని వయసు, అందుకే వాళ్ళ దగ్గర కూడా పెద్ద బండి ఉంటే బాగుంటుంది.
వచ్చేస్తారు.
అన్నాడు. ఎట్లా అనిపిస్తుంది నీకు? సో గాయ్స్ బిడి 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 భయ్యా ఈయనే పోయి చూసిరా పో.
ఈయననా?
కారు ఉందిరా, కారు ఉందిరా. చెప్పాడు చెప్పాడు చెప్తాడట
ఇప్పుడు అడిపానా ఊరనుకో
చెప్పాడు. కారు అరే వీడియో తీరా, ఫోన్ లాగా అనిపిస్తున్నా మా చీకట్లా.
అరే అన్నీ చెప్తారా నాకు తెలుస్తుంది.
చెప్పారు. అన్ని బండ్లు ఇన్ని ఉన్నాయి భయ్.
బండి
అన్న మంచి కోట్ ఎత్తుకో,
ఇది ఓన్లీ
మంచి కోట్ అన్న.
బెనర్ గాంధీ ఇది ఈ బండి.
టార్ది
పండుకురా
కనిపిస్తారా? కనిపిస్తారా?
పండుకున్నారన్న, ముగ్గురు కూడా పండుకున్నారు.
తాళం తాళం మేడం.
తాళం లోపల ఉంది, లోపల ఉంది తాళం.
టార్ది ఆ బండి. అరే
నాకు భయం అవుతుంది. సో
లేచిరా
బండి తీసుకుని దొబ్బుకొని వెళ్దామన్న, దొబ్బుకొని వెళ్దాం. అరే ఆగాను, అట్లా ఇప్పుడు తీయాలి.
తెచ్చేవారు నొక్కుంటా తెచ్చి తెచ్చే నొక్కుంటా.
అరే ఇది ఎక్కడ టార్చర్ నైనా. అరే లేవలే, తీసే చిట్లు తెచ్చాయి.
కానీ పక్క చేయండి.
తాళం ఉందా?
చాలా మంది తాళం అరే వాళ్ళు వస్తారు, ఏం కాదు ఏం కాదు ఏం కాదు. సో గైస్ ఫైనల్లీ చూసిరా కాప్స్ వాళ్ళు వచ్చేసి చలో చలో జల్దీ చలో. సో సో గైస్ ఖతం అనుకో.
ఎట్లుంది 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 చెప్పు, ఎట్లుంది చెప్పు.
మనతోనా మనతోనా
ఏమైనా నీ పేరే మరి, నువ్వే ఇచ్చిన తాళం
వాళ్ళు వాళ్ళు తాళం అడిగితే మాకు తాళం అడిగినావు,
కనిపిస్తుంది.
వాళ్ళు తాళం అడిగితే నువ్వు మాకు తాళం అడిగినావు, మేము నిన్ను ఇట్లా అడిగినా నువ్వు కూడా అడిగినావు అని చెప్పు. అరే వీడియో తీస్తున్నా, నీకు హాయ్ చెప్పు, వచ్చేస్తావు వీడియోలో. రైట్ రైట్ ఫైనల్లీ చూస్తున్నా నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి. ఇప్పుడు ఈ బండి నేను ఎట్లా నడుపుతా చూడు బెటర్.
నన్ను మస్తు అవమానించిండన్నా. ఒక్కొక్క పాట ఒక్కొక్క దగ్గర పడేయాలి.
ఓ అన్న, ఈ మాటలే మాట్లాడకు అన్న. తాళం అడిగితే తీసుకొచ్చిన బండి బయట.
ఒక్క పాట
తాళం అడిగిండము, తెచ్చినాము, అయిపోయింది. సన్నీ సరన్న
వాళ్ళకి తెలిసిపోయిందమ్మా బండి సౌండ్.
ఏమన్నా మనం రోడ్డు మీద స్టార్ట్ చేసినాం కదా, రోడ్డు మీద స్టార్ట్ చేసారు కదా మనం. అవును నాన్ స్టాప్ చేస్తున్నా ఫోన్.
ఇప్పుడు ఏం చేస్తాం, బండి పాటలు తీసేస్తాం కదా మనం.
పండ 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 పండాపు.
ఓ ఏమో అన్నా తీసుకొచ్చిండు.
అదే
ఏం మనిషి మొత్తం చెప్పేసి
పేరు కర్రాకు
అరే నువ్వు ఏంది చెప్పే తీసుకోవద్దుండే కావాల్సి అని చెప్పేసి చెప్పిండు.
చెప్పిండా అన్న పిచ్చోళ్ళక్క చేస్తాయేమన్నా అట్లుంటారు.
ఇప్పుడు పేరు చెప్పిండా?
పేరు చెప్పలే.
హలో,
సన్నీ
ఏడునా?
ఇగో ఈడ ఇన్నే ఉన్నా మనం ఈసీఎల్ కార్డు స్టార్ట్.
కాదు, ఈ రాత్రి ఎన్నిసార్లు ఫోన్ చేసి లిఫ్ట్ చేస్తలేవు, ఎడిపోయినాను?
ఏ జరా ఇప్పుడే వచ్చినా ఈసీఎల్ కాడికి.
కాదు, అన్న బండి కనిపిస్తలే బెనన్న బయట ఏడుంది?
ఏమో నాకేం తెలుసు,
ఏమన్నా?
నేను డియో మీద వచ్చిన,
అరే అమ్మ, దేని మీద?
డియో మీద వచ్చినా నేను.
అరే మరి బండి ఎటు పోయిందన్నా? బెనన్న ఆల్రెడీ ఇంట్లో వండుకొని ఉన్నాడు.
నాకు తెలియదు, ఆ తాళం నీ కాడనే ఉండే కదా.
అరే అన్న తాళం కాదన్నా, నువ్వు ఏడున్నా చెప్పు ఫస్ట్.
అదే నేను ఇగో ఈసీఎల్ కాడ ఉన్నా సన్నీ
బెన్నర్ ఏడున్నాడంట ఇంట్లో పట్టుకొని వదిలేదు.
ఇంట్లో.
ఇప్పుడు ఎందుకు వాళ్ళు వస్తే మనం చూసుకోం. రాడు, నో టెన్షన్ ఏం పడకు, మళ్ళీ ఇచ్చేసాం.
అప్పట్లో
ఏం దోస్తులు అంతా పెద్ద కుట్లాటలు ఏం కావు మాకు వాళ్ళకి.
ఏమన్నా ఏమో మళ్ళా నాన్ స్టాప్ మళ్ళా ఫోన్ చేస్తుండవు.
అయితే అయితే పాట
చెప్పేయాలా?
ఏ చెప్పకు చెప్పకు,
ఏ వద్దన్నా వద్దు, పాట పాడిపి ఎక్కడెక్కడ వాడి వద్దన్నా, రివెంజ్ తీసుకోవాలి తప్పది,
మన బండి చెప్ప చెప్పకుండా
అరే అన్నా ఇగో ఇగో నాన్ స్టాప్ ఇగో ఎన్ని ఫోన్లు
తీసుకో అవసరం లే. అన్నా నువ్వు వేరే బండి మీద పోయినావుగా
ఇగో గాయస్, ఇగో ఎన్ని ఫోన్లు చేస్తున్నాడు. ఇది ఉంది ఫోన్లు, ఫోన్లు చూడు. ఇగో
అన్న ఒక బండికి ఇట్లా చేస్తారు, మూడు బండ్లు పోతే ఎట్లుంటుండే?
మూడు బండ్లు తీసేస్తే ఎట్లుంటుండే?
మళ్ళీ నా ఇగో మళ్ళా చేస్తుండు నా ఫోను.
మూడు బండ్లు దొంగతనం చేస్తే ఎట్లుంటుండేరా?
ఫుల్ ఉంటుండే. మళ్ళీ వేస్తున్నాను.
సో గైస్ నడు, వాడు వచ్చినప్పుడు చూద్దాం నడు. ఫస్ట్ అయితే ఇక్కడికి వెళ్ళిపోదాం నడు. గైస్ ఫైనల్ అయితే కిరాక్ అనుకోర్రే అంటున్నాను.
ఓ నీ బండి దొంగతనం చేస్తుంటే ఏం చేస్తుండే? నీ బండి తీసుకుంటే ఏం చేస్తుండే?
బండి తీసుకోండి ఏముంది షార్ట్ అరే డైరెక్ట్ ఇలా ఆగు, నాకు హెల్మెట్ ఇచ్చాయి, హెల్మెట్ ఇచ్చా. సో గాయస్ నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి, బండి దొంగతనం చేసేసినాం అనుకోర్రి, చచ్చిపోతున్నాడు ఆడు. ఎట్లుంది? నీట్ నీట్ దొంగతనం నీట్ అయింది. సో గాయస్ ఇంట్లో కొంచెం కాప్స్ వాళ్ళు కూడా వచ్చారు.
మరి తెలిసిపోయింది ఇప్పుడు.
అంటే వీడియో అంటే ఏమంటారేమో అని చెప్పి ఏం చెప్పలే.
రోడ్డు తీసుకుంటే ఎవరికి అడుగుతారు ఇంకా.
సో నెక్స్ట్ లెవెల్ అనుకోర్రి గాయస్.
పాపం అనొద్దు, మన బండి తీసుకోదామని చూసిరారు.
అయ్యా అయ్యా వీళ్ళు వచ్చేసిర్రు.
ఏమన ఏమనకుండా నేను ఒక ఆప్షన్ ఉంది. ఇగో నీ నీ బండి మొత్తం నాశనం చేసారు. నేనేమన్నా అన్నానా? ఇప్పుడు నేనేమంటున్నా, రివెంజ్ తీసుకోమంటున్నా. రివెంజ్ తీసుకో. వీడియో తీస్తున్నా, వీడియో వీడియో వాళ్ళకి ఒకసారి చూపించా. సో గైస్ గైస్ అంటున్నా, రివెంజ్ తీసుకోమా రా మాట్లాడుతున్నా. నేను ఇస్తానే బండి ఇయ్యాటు. మీరు నా బండి ఎందుకు దొంగతనం చేస్తారు? నా బండి ఎందుకు దొంగతనం? పొద్దున ఆరింటికి నా బండి దొంగతనమా మీరు?
అన్న నాకు కొడతాడా అన్న, నేను తీసుకున్నా అనుకుంటాడన్నా.
అంటే మీరు భరించాలా?
మళ్ళా ఆడ ఇంటిగా ఆడనే పెట్టేసి ఉండే తిడతాడు మళ్ళా బండి కనబడలే అంటే.
ఇగో దండం పెడతా కాదు, ఆగు నేను చెప్తా. ఆఫ్ చేయదు, ఆఫ్ చేయి.
సెటిల్మెంట్
దండం సెటిల్మెంట్ కాదరా. మీరు నా బండి ఎందుకు మీకు అది వచ్చింది?
అన్న నాకు తెలియని కూడా తెలియదు అన్న.
పోయి పోయి ఆ మంచికి పంపిస్తారు అదా మీరు.
అన్న లేచి ఉండే ఆడ అన్న అందరూ తీసుకురామంటే చాలా పెడుతున్నా
తీసుకురమ్మన్నప్పుడు తీసుకురావచ్చు అన్న.
నేను డైరెక్ట్ మీదికెళ్ళి చూస్తున్నా.
తెలుసు.
నేను ఏడా మీద ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇగో వచ్చిండు, లోపల వచ్చిండు, తాళం అది చేసిండు, మళ్ళా పోలీసులు. సో గైస్ ఏది ఏమున్నా ఏం లేకపోయినా దొంగ దొరికిండు, దొంగ మనకు చేసిండు. ఇంకో ఏడున్నాడు నాలుగు రోజుల్లో నాలుగు రోజుల్లో ఇస్తా. పాపం నిద్రముఖంలో వేసి వచ్చి
నిద్రలు ఉన్నామన్నా, మీరు కింది పోతుంటే సౌండ్ వస్తుంది, బయటకు వచ్చి చూస్తే.
నాలుగు రోజుల్లో ఇచ్చేస్తా బండి. ఇగో చెప్పకు, ఇగో నేను ఇగో ఇగో నేను ఏమంటున్నా,
అరే చెప్తాడా దొంగ చెప్తాడు.
అరే బండి తాళం ఇగో నేను నేను బండి తాళం నేను బండి తాళం ఇచ్చేస్తానా?
దొంగ పుండు
బండి తాళం ఆడనే ఉంటుంది, బండి ఉండదు. ఆంటీ నాకు ఏలే ఎవరో తీసుకోలేరు అనుకుంటా కోపంలో నీ మీద డౌట్ వస్తున్నా.
అరే అన్న నా మీద డౌట్ వచ్చిందంటే నన్నేగా అన్నది అనేది.
దాదా అందరు అందరు నీకే వస్తారు. ఇక్కడ అందరూ అరే బండి దిప్పు, బండి దిప్పు, నడు నడు నడు.
మళ్ళా మమ్మల్ని అడుగుతాడు అన్న మళ్ళా.
ఫైనల్ అయితే మనం అయితే బండి దొంగతనం చేసి మా ఇంటి ముందట తెచ్చుకున్నా. నేను ఈడ ఇంటి దగ్గర కూడా నా బండి ఈడ పెట్టా. మీరు చెప్పిర్రు అనుకో మీ ఇష్టం, కూర్చొని ఇట్లా ఈ మర్యాద గిర్యాద వద్దు నా ముందట.
చెప్తారా నా ఇద్దరు దొంగలు చెప్తారు.
నా బండి దొంగతనం చేసేటప్పుడు మీరు మీకు రావాలా?
ప్లీజ్ అన్న
ఇమ్రాన్ అన్న బండి దొంగతనం అంటే చిన్న మాట కాదు. అరే వ్యూస్ గురించి ఏమని చేస్తారా? మేము కూడా చేస్తాం కంటెంట్ గురించి. తెలియదు అన్నట్టే ఉండదు మీకు, తెలియదు అన్నట్టే ఉండదు. ఎందుకు తిడతారు చెప్పు?
అన్న నేను చెప్తా,
సరే ఎందుకు తిడతారు? నాకు ఒక మాట చెప్పు, ఎందుకు తిడతాడు?
Are one five అట్లా చేసిండు అన్న ఇందాక నువ్వు చెప్పినట్టు నేను నేను అన్నా అనుకుంటాడు.
Are one five చేసిండు నువ్వు చేసినావు అని అనుకుంటాడు అనుకుంటాడు వీడియో తీసుకుంటాడు, కథం అవుతుంది. కానీ ఓడి తీసుకుంటాడు తెలియదు కదా.
అదే అన్న చెప్పిన.
కానీ తెలుస్తుంది కదా అన్న ఇప్పుడు, ఎందుకంటే ఆడ మూడు సెకండ్ ఉండే, ఇప్పుడు మూడు సెకండ్.
ఇదో నేను నా మాట అయినో, నేను నేను వస్తా, నేను వచ్చి నేను
వాళ్ళ దొంగల కాజల్ నచ్చిందేమో.
నువ్వు దొంగ రా.
మాట్లాడతా.
అవు దొంగలమ్మే.